తర్వాత జగిత్యాల జిల్లా మేరు సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి కార్యవర్గము ఇప్పటి వరకు మొదటి కార్యవర్గము తన కాలపరిమితి పూర్తి చేసుకుని రెండవ కార్యవర్గానికి అవకాశం ఇస్తూ రెండవ కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాన కార్యదర్శిగా కొట్టూరు రమేష్ మేరు గారు, కోశాధికారిగా రామగిరి శ్రీనివాస్ మేరు గారు మనము జిల్లాలో ఏకగ్రీవంగా రెండవ పార్టీకి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారితో పాటు వారి కార్యవర్గాన్ని కూడా వారు నియమించుకోవడం జరిగింది. అందులో భాగంగా
ప్రమాణ స్వీకారం చేసే మా కుల సభ్యులు పెద్దల ఎవరి వాళ్ళు అనుకోండి. మీ హోదా చెప్పుకున్నాడు కదా, నేను మీ హోదా చెప్పి ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. మనసా వాచ కర్మ సిద్ధాంత ప్రకారం మాపై నమ్మకముతో మమ్మల్ని ఎన్నుకున్న మా మేరు కుల పెద్దలు మేరు కులస్తుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అంకిత భావంతో ప్రమాణం చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మీ పేరు చెప్పండి. జై మేరు.
మన గట్ల రమేష్ గారిని వాళ్ళ బాడీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారిని ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరోసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరియు మన పెద్దలు, కుల సభ్యులు, సోదరి సోదరు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు ఇచ్చినటువంటి అవకాశము ఈ రెండవసారి అధ్యక్ష అంటే రెండో జిల్లా రెండవసారి నాకు వచ్చిన అధ్యక్ష పదవికి, అలాగే ఇదివరకు ఉన్నటువంటి పట్టణ ఆ ఒకసారి మరియు ఈ రెండవసారి జిల్లా బాడీకి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే 20 మండలాల నుండి వచ్చిన నా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, వారి కార్యవర్గం కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు మాకు మా అన్నయ్యలు ఇద్దరు జీవన్ రెడ్డి గారు మరియు సంజయ్ అన్న గారు మా కులం గురించి కొన్ని సూచనలు శ్రీయుత గౌరవనీయులైన తాటిపర్తి జీవన్ రెడ్డి అన్న గారికి మరియు అలాగే మా MLA సంజయ్ అన్న గారికి విన్నవించుకున్న విషయం ఏమనగా, జగిత్యాల మేరు సంఘం రిజిస్టర్ నెంబర్ 813/2018 ఇది రిజిస్టరు. మా జిల్లా ఏర్పడి నుండి చేసినటువంటి రిజిస్టర్ ఇది. జిల్లా తరఫున మా సమస్యల గురించి మరియు తమరి ద్వారా telangana రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా, పరిష్కరించు ఆర్య మా విషయము పురస్కరించుకొని తమరికి విన్నవించే విషయం ఏమనగా, అత్యంత వెనుకబడిన బీసీ కులాల్లో చేతి వృత్తి అయిన మా మేరు కుట్టు పని, దుస్తులు కుట్టు పని, రెడీమేడ్ రంగం వలన నేడు మా వృత్తి కుదేలు అయి చేతి నిండా పని లేకపోవడం, ముఖ్యంగా వలసలు అనగా గల్ఫ్ దేశాలకు ముంబై, నాగాపూర్, భీమండి లాంటి ప్రాంతాలకు వెళ్ళి కడుపు దుర్భర జీవితం వెళ్ళదీయడం జరుగుతుంది. గల్ఫ్ దేశాలకు వెళ్ళిన కొందరు మోసాలకు గురి కావడం అయిపోయినది. కానీ పని లేక ఆత్మహత్యలు చేసుకోవడం, రోడ్డు ప్రమాదాలకు గురై మరణించడం జరుగుతుంది. ఇలా ఆర్థిక చితికిపోవడం, కుటుంబాల దీన స్థితిలో వెళ్ళడం జరుగుతుంది. మీ ద్వారా మా మేరుకుల సంఘానికి అనగా మా కుల వృత్తికి కావలసిన కొన్ని ముఖ్యమైన సదుపాయాలు. మాది వలసతో కూడిన కుల వృత్తి కావున మా మేరు కులాన్ని BCD నుండి BCA కి మార్చి మా జీవితాలకు వెలుగు నింపాలని. రెండవది, మేరు కుల వృత్తిపై ఆధారపడి జీవిస్తున్న మేరు కులస్తులకు ఉచిత కరెంటు సదుపాయం కల్పించడం. రెండవది, మేరు కుల ఫెడరేషన్ ఏర్పాటుకు ప్రత్యేక జీవో ద్వారా ఫెడరేషన్ ద్వారా లభించే సదుపాయాన్ని కల్పించడం. మేరు కుల వృత్తి వారికి లేబర్ కార్డులు జారీ చేయడం మరియు ప్రత్యేక పింఛన్లు మంజూరు చేయగలరని. ఐదోది, రెడీమేడ్ గార్మెంట్ ఇండస్ట్రీ ఏర్పాటులో మా మేరు కులస్తులకు ప్రాధాన్యత ఇవ్వడం. బీసీ కుల వృత్తులకు అందించే వివిధ వివిధ రకాల ప్రయోజనాలకు సంబంధించి మహిళలకు ఆధునిక డ్యూటీ కుట్టు మిషన్లను మా మేరుకుల వృత్తి వారికి ఇవ్వడం. ఇండ్లు లేని మేరుకుల పేదలకు ఇందిరమ్మ గృహాలు అందేలా చూడడం. ఇలాంటి స్థలాలు లేని నిరుపేదలకు ప్రభుత్వం నిబంధనలు మరియు మేర కుల ఇళ్ల స్థల మేరు కుల అని ప్రస్తావించి కుల గణంలో మా పేరు కులం పేరు ప్రత్యేకంగా ఉండాలని ఉండేలా చూడాలని మాకు జిల్లా మేరు సంఘానికి ప్రభుత్వ నిబంధనల మేరకు ఖాళీ స్థలము మంజూరీ చేయగలరని మరియు భవనము నిర్మాణం కోసం తగినంత నిధులు ఒక 50 లక్షలు మంజూరు చేయాలని, మా మేరుకుల కులదైవం శ్రీ శంకరదాసమయ్య దేవాలయ నిర్మాణం కోసం స్థలము మరియు దేవాలయ నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయాలని, జగిత్యాల జిల్లాలో వివిధ వివిధ మండలాల పట్టణాల్లో స్థలాలు లేని మేరుకులు చేయగలరని కోరుతున్నాను. మరియు మా మేరు కులస్తులను ప్రభుత్వ నామినేటెడ్ పదవులకు అవకాశం ఇవ్వాలి. గ్రామ, మండల, పట్టణ మరియు జిల్లాలకు సంబంధించి రాజకీయ పదవుల్లో అవకాశం కల్పించాలని మా మనవి. ఇంకా మాకు అనగా మా మేరుకుల వృత్తిని కొనగోరే ఎలాంటి ప్రయోజనాలైనా తమరి ద్వారా telangana ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి ద్వారా అందించి మమ్మల్ని ఆదుకోవాలని దయతో కోరుతున్నాము. ఇట్లు కృతజ్ఞతలు.
అందరూ పోటీ పడడం మనం గమనిస్తున్నాం. కానీ వాళ్ళ మన జగిత్యాల పట్టణ మేరు సంఘానికి సంబంధించి మీరు ఐక్యత ప్రదర్శించి, అంటే రాజకీయంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నప్పటికీ కూడా మన సంఘానికి మన కులానికి సంబంధించిన సంక్షేమం కొరకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలనే ఒక భావనతోని మన దానిలో మనకు సీనియర్ అయినటువంటి మన రమేష్ గారిని అధ్యక్షుడిగా మరియు వారికి సహకరించే విధంగా ఇతర హోదాలలో కార్యవర్గ సభ్యులు ఎంపిక చేసుకోవటం నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక మిత్రుడు రమేష్ గారు పేర్కొన్నట్టు, అంటే వాస్తవంగా ఈ ఆధునిక యుగంలో కులవృత్తులు కొంత ప్రాధాన్యత తగ్గుతుందని చెప్పాలి తప్పని. ఒకప్పుడు ఏదైతుందో మనకు కావాల్సినటువంటి ఒక మౌలిక సదుపాయాల కల్పనలో కులవృత్తులే మనం ప్రధానంగా పూరించేది. ఈ ఆధునిక యుగంలో ఏదైతుందో పరిశ్రమలు తెరపైకి రావటము, ఈ పరిశ్రమలు రావడంతో ఏదైతున్నదో కులవృత్తులు కొంత మరి వారి ఉపాధికి సంబంధించి ఇబ్బందులు, ఆటంకాలు ఏర్పడుతున్నామని చెప్పి చెప్పాలి తప్పదు. అందులో ముఖ్యంగా మన వీరి కులానికి సంబంధించి గతంలో ఏ విధంగా కూడు గూడ గూడు అని చెప్పని మనం భావిస్తాం, అట్లాగే మన వస్త్రం ధరించడం కూడా తప్పనిసరి. మన శరీరాన్ని కప్పుకునేది వస్త్రం. ఆ వస్త్రం ధరించడం ఏదైతుందో తప్పనిసరి. అటువంటి వస్త్రాన్ని మనం ధరించే విధంగా అందింపజేసేది కేవలం మన మేలు కులస్తులు మాత్రమే మనకు అందుబాటులో ఉండేది. అది ఏ పండుగ కానీ లేక శుభకార్యం ఏదైనా కానీ ఏదైతుందో మనకు అది నిర్వహించుకోవాలని చెప్పిన ముందు గుర్తొచ్చేది మన మీరు కులస్తులు అని చెప్పటం. స్టిచ్చింగ్ వాళ్ళ దగ్గర పోయి మనకు దసరా పండుగ వస్తుంది, దీపావళి పండుగ వస్తుంది, బట్టలు కావాలి, లేక మేము పెళ్లి పెట్టుకున్నామని చెప్పంటే ఆ పెళ్లి పిల్లకి కానీ పిల్లగానికే కానీ బంధువులు పెట్టేటువంటి ఒక ఆచార వ్యవహారాలకు అనుగుణంగా మరి కాబట్టి దుస్తుల తయారీకి మన మేలు కులస్తులను ఆశ్రయించడము ఇది సహజంగా చెప్పంటుంది. అట్లాగే మన విశ్వబ్రాహ్మణులు ఉండే మన గోల్డ్ వృత్తిపై ఆధారపడేటువంటి వాళ్ళని చెప్పంటున్నారు. పెళ్లి పెట్టి కూడా ముందు మనం గుర్తుకొచ్చేది వాళ్ళు కూడా గుర్తుకొస్తారని చెప్పండి. నగల తయారీకి సంబంధించి ఇవాళ ఏమైపోయింది, ఆ నగల తయారీకి వాళ్ళ మీద ఆధారపడేది లేదు. మన పెళ్లికి సంబంధించిన బట్టలకు, పండుగలకు సంబంధించిన బట్టలకు సంబంధించి మన మేలు కులస్తులను ఆధారపడే పరిస్థితి లేకపోయింది. ఈ రెడీమేడ్ పరిశ్రమ అనేది రావడంతో గవర్నమెంట్ అసలు నిజంగా కూడా మనం ఏ మేరకు ఉపాధి పొందగలుగుతున్నామో అనేది కూడా ఊహించుకోలేని పరిస్థితి అని చెప్పంటున్నాం. ఏ కుటుంబం మనం ఉపాధి పొందాలంటే కనీసం రోజుకు 1000 రూపాయలు ఆర్జిస్తేనే కానీ మన కుటుంబం పోషణ సాధ్యం కాదు.
కనీసం ఒక 1000 రూపాయల సంపాదన అనేది అత్యవసరం అని చెప్పాలి. వారి వల్ల మనము పోషణ అని చెప్పాలంటే మన పిల్లలకు విద్యాబుద్ధులు, వారి వైద్య సదుపాయాలు, వారికి కావాల్సిన ఇతరత్ర సౌకర్యాల కల్పన, ఇవన్నీ కావాలంటే 1000 రూపాయలు మనకు ఆర్జన ఉండాలి. చేస్తున్నది నాకు ఏదో 500 పరిమితం అవుతుందని చెప్పాలంటే అంత చర్చించారు. రాజకీయాలు కూడా ఈ అంశం మీద చర్చించిన ప్రభుత్వం మాట్లాడితే ఎక్కడ పోయి సార్ మాకు అంత 500 వస్తలేవు, మేము ఇల్లంతా గడిస్తే ఇందులో 10-15 ఏళ్ళ కంటే మేము మించి ముందు పోయే పరిస్థితి లేదు. వాస్తవంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. వాస్తవం చెప్పండి, దీన్ని మనం ఎవరు కూడా దీనిపైన భిన్నాభిప్రాయం లేదు. అది ఏ ప్రభుత్వమే కానీ, గతంలో telangana ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇప్పుడు అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కానీ కులవృత్తులకు అండగా నిలిచే విధంగా వాళ్ళకి రక్షణ కల్పించడానికి ఏదైతుందో రాయితీ ప్రభుత్వం బాధ్యత భావించాలని చెప్పంటున్నాం. మరి గవర్నమెంట్ పరిశ్రమల ఏర్పాటు లోపల నిజంగా ప్రభుత్వ పరంగా మీరు మనకు సౌకర్యం కల్పించే వీళ్ళంతా ఒక అసోసియేషన్ ఏర్పాటు, ఇది ఒక పరిశ్రమ మన జగిత్యాలలో నెలకొల్పాలని చెప్పి మీరు భావించినట్లయితే ఇప్పుడు గార్మెంట్స్ వస్త్ర పరిశ్రమలో కుట్టుదాలు పనిచేస్తున్న వారు మనకంటే మించి నైపుణ్యత ఉన్నోళ్ళు కాదమ్మా, మనలో అక్కడ ఉపాధి పొందుతున్నారు. మీరందరూ ఏదైతుందో ఒక సంఘంగా ఏర్పడి మీరు పరిశ్రమ ఏర్పాటు చేసుకుంటామని చెప్పంటే అది సాధ్యమైందని చెప్పంటున్నాను. ప్రభుత్వ పరంగా మీకు కల్పించేటువంటి ఒక పరిశ్రమ నెలకొల్పడానికి కాదు, రాయితీలు కల్పింపజేయడానికి మీరు తప్పకుండా ముందు అది మీరు సమస్య మీరు ఆలోచించండి. అది ఏ మేరకు మనం సమిష్టిగా కృషి చేసుకోగలుగుతాము, ఏ మేరకు మనం దాన్ని నిర్వహించుకోగలుగుతాము అది ఆలోచిస్తారు. ప్రభుత్వ పరంగా మనకు ఇన్సెంటివ్స్ అంటే రాయితీలు లభిస్తాయమ్మా. ఒక పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే మనకు కొన్ని ఇన్సెంటివ్స్ రాయితీలు లభిస్తాయి. మనకు కరెంట్ ఉచితంగా కల్పింపజేయడము, పన్ను రాయితీ కానీ, లేక పెట్టుబడికి సంబంధించినటువంటి ఒక ఆర్థిక సహాయం కల్పింపజేయడమే కానీ, అవి ఎన్ని చేయాలంటే ముందు మనం ఏ మేరకు దాన్ని కలిసి కృషి చేస్తాము, ఏ మేరకు మనం పెట్టుబడి పెడతాము అనేది ఇంపార్టెంట్ అని చెప్పండి. ముందు ఆ దిశ మీరు ఆలోచించాలని చెప్పండి. ఈ లేదు మేము వ్యక్తిగతంగా పొందే ఉపాధికి ప్రభుత్వ పరంగా తోడ్పాటు కావాలని చెప్పంటే మీరు పేర్కొన్నట్టయితే దానికి కావాల్సిన కుట్టు మిషన్లే కానీ, ఆ ఎంబ్రాయిడరీకి సంబంధించిన మిషన్లే కానీ తప్పకుండా ఏదైతుందో పరికరాలు మీకు అందించేటటువంటి ఒక బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందని చెప్పండి. గతంలో ప్రభుత్వం కొన్ని కల్పించాయి. మరి ఏ వృత్తే కానీ కులవృత్తికి సంబంధించినటువంటి యొక్క ఆ పరికరాలు ఏదైతుందో ప్రభుత్వ పరంగా రాయితీతో ఆర్థిక సాయం కల్పించడం ప్రభుత్వం యొక్క బాధ్యత భావించాలని చెప్పండి. మనకుండేది ఒక కుట్టు మిషన్ కావాలమ్మా అని చెప్పి మనకు కావాల్సిన కుట్టు మిషన్ కొంచెం 10,000 20,000 ఉంటుంది కావచ్చు, ఎంత ఉంటుంది? ఈ అంటే అంతా 12,000 ముచ్చని చెప్పండి. నేను ఇప్పుడు JAGTIAL ఎంతమంది ఉంటారు ఈ కుట్టు మిషన్ ఆధారపడ్డ వాళ్ళు? 4,000 మంది ఉంటారు. సంవత్సరానికి 500 మందికి ఇచ్చేసినట్టయితే ఇయ్యొచ్చు కదా. 500 మంది 500 to 10,000 రూపాయలు ఏముంది నాన్న? 500 to 10,000 రూపాయలు పెద్ద సమస్య కాదమ్మా అని చెప్పంటున్నాను. తప్పకుండా ప్రభుత్వం నివేదిస్తుంది.
తప్పక ప్రభుత్వం నివేదిస్తామని చెప్పండి. ఒకే మీరు 2000 మందికి 4000 మందికి ఇవ్వాలని సాధ్యం కాకపోవచ్చు. ఒక క్రమేపీ సంవత్సరానికి 500 మందికి ఇస్తే మీరు కులవృత్తిలో నిలదొక్కుకోవడానికి సాయం చేసే అవకాశం వస్తుందని చెప్పి అంటున్నా. దాంతో ఆడబిడ్డలు ఉన్నారు, వారికి ఎంబ్రాయిడరీకి సంబంధించినటువంటి ఒక మిషన్ ఏమైనా అవసరం పడుతుంది. ఆ ఎంబ్రాయిడరీకి సంబంధించిన మిషన్ అవసరం పడుతుంది, దాన్ని కూడా కల్పించాలని చెప్పండి. ఇప్పుడు అన్నింటిలో ముఖ్యమైనది విద్యుత్ అనేది ప్రధానమైనది చెప్పంటున్నాను. ఎందుకంటే కాళ్ళతో తొక్కుతుంది. ఇప్పుడు కాళ్ళతో తొక్కే మారిపోయింది, మనం తొక్కేటువంటి ఒక పరిస్థితి లేకుండా అంత కరెంటుతో నడుస్తుంది. కులవృత్తులకు ఏదైతే ఉందో తప్పకుండా మీ విద్యుత్ రాయితీ కల్పించాలి. దానిపై ఎంత విద్యుత్ భారం మీపై పడ్డా కానీ ఏ విధంగా రైతాంగానికి మన ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించి ప్రభుత్వం అండగా నిలుస్తుందో, కులవృత్తులపై ఆధారపడ్డటువంటి యొక్క వృత్తులకు సంబంధించి ప్రభుత్వం తప్పకుండా రాయితీ కల్పించాలి. మీకు సంబంధించినటువంటి ఒక విద్యుత్ కూడా అది 50% రాయితీ, ఏ మేరకు రాయితీ కల్పించిన ప్రభుత్వం తప్పకుండా ఏదైతుందో దీన్ని నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని చెప్పి అంటూ నేను ఆ రాయితీ కూడా విద్యుత్ రాయితీ కూడా ప్రకటన చేసే విధంగా తప్పకుండా చర్యలు చేపడతానని చెప్పి అంటున్నా. ఇలా ప్రభుత్వం అమలు చేయడాన్ని బట్టి సంక్షేమ కార్యక్రమాలమ్మా, అది ఏదైనా కానివ్వండి, అది అర్హతకు అనుగుణంగా అందరికీ లభించే చేయబడుతుంది. అందరికీ మనం కొంత పద్ధతి ఏం పెట్టుకుంటాం, బిలో పావర్టీ నేను కొంత పద్ధతి పెట్టుకుంటాం. ఇప్పుడు రేపు రేషన్ కార్డుల ప్రక్రియ జారీ కాబోతుంది. ఇప్పుడు ఇంతవరకు కలిగి ఉన్నటువంటి రేషన్ కార్డుల తోడు లేనటువంటి వారికి కూడా ఏదైతుందో మరి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు లబ్ధి పొందాలని చెప్పంటే రేషన్ కార్డు అనేది అది అత్యవసరం. ఆ రేషన్ కార్డు లబ్ధికి సంబంధించి 20 తారీఖు ఏదైతుందో గ్రామ సభలు సమావేశం నిర్వహింపజేసి మీకు రేషన్ కార్డు లేని జారీ ప్రక్రియతో పాటుగా ప్రభుత్వం అమలు చేసిన బట్టి సంక్షేమ కార్యక్రమాల లబ్ధి కూడా చెప్పండి. ఇక్కడ ఫ్రీ బస్ పాస్ అనేది కూడా వచ్చిందమ్మా. ఇక్కడ మా మహిళ ఆడబిడ్డలు ఏదైతుందో ఒక ఆత్మస్థైర్యం వచ్చేసింది. ఫ్రీ బస్ పాస్ అనేది ఎక్కడైనా మేము ఉచితంగా రవాణా ప్రయాణం చేయగలుగుతాము. మా తల్లిగారింటికి పోవడానికి, మా బిడ్డ దగ్గరికి పోవడానికి, ఆసుపత్రికి పోవడానికి, అత్యవసర పరిస్థితులలో మార్కెట్ పోవడానికి ఏదైనా పోగలుగుతాం ఆత్మవిశ్వాసం ఉంది. అట్లాగే ప్రభుత్వం ఇప్పుడు సిలిండర్ ఇద్దామని ఒకటి అనుకుంటున్నాం 500 రూపాయలు. అందులో మనం ఏరు ఆడబిడ్డలు కూడా అందులో వస్తున్నామని చెప్పి అంటున్నా. ఈ సిలిండర్ దానిలో మనం ఏరు ఆడబిడ్డలు కూడా వస్తున్నామని చెప్పి అంటున్నాను. ఇప్పుడు ఉచిత విద్యుత్ రాయితీ మామ అని చెప్పండి, ఉచిత విద్యుత్ రాయితీ ఉన్నది. ఇవాళ గృహ అవసరాలకు సంబంధించి 200 యూనిట్ల కంటే లోపు కాల్చిన వారికి అందరికీ ఏదైతుందో ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పించాలని చెప్పి భావిస్తున్నాం. అంటే పెన్షన్ ప్రక్రియ కూడా ఉందమ్మా అని చెప్పంటున్నా. ఇలా గతంలో ప్రభుత్వం పెన్షన్ కార్యక్రమం అమలు చేసి వీళ్ళు పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరలు పరిగణలోకి తీసుకొని దాన్ని మరింత పెంచాల్సిన ఆవశ్యకత. ఆ పెన్షన్ ఏదైతుందో గతంలో 2016 అమలు చేసిందమ్మా.
ఇలా ధరలు పెరిగిపోయి పెరిగిన ధరలకు అనుగుణంగా పెన్షన్ కూడా పెరగాలి, పెరగద్దాము. ఆ పెన్షన్ కూడా పెంచే విధంగా అన్ని రాజకీయ పార్టీలు ఆలోచన చేస్తుంది. ఇప్పుడు అధికారానికి వచ్చిన ప్రభుత్వంపై కూడా ఆ బాధ్యత ఉంది అని చెప్పంటున్నారు. పెన్షన్ పెంచాల్సిన ఆవశ్యకత ప్రభుత్వం ఆ బాధ్యత ఉందని చెప్పండి. కొన్ని సందర్భాల్లో ఏ పెన్షన్ దాన్ని ఆడబిడ్డలు కూడా ఉన్నారమ్మని చెప్పంటున్నారు. మరి మన దగ్గర ఏదైతుందో వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, బీడీ కార్మికురాళ్ళు, వికలాంగులు ఇట్లా పెన్షన్స్ వస్తాయి. కొన్ని సందర్భాల్లో ఏ పెన్షన్ రాని కూడా ఉన్నారమ్మని చెప్పండి. అటువంటి వాళ్ళకు కూడా కనీసం 2500 రూపాయలు పెన్షన్ కల్పింపజేయాలని చెప్పండి. ఏ పెన్షన్ రాకుండా వాళ్ళని చెప్పంటున్నారు. ఆడబిడ్డ ఏ పెన్షన్ ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పరంగా ఏదో విధంగా ఆర్థిక సాయం అందింప చేయబడాలి. ఆర్థిక సాయం అందింప చేయబడడానికి కొరకు ఎందుకో కార్యక్రమం రూపొందించింది. నీకు ఏ పెన్షన్ కాకుండా నీకు పెళ్ళి అయిందంటే 2500 రూపాయలు ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం లభింపజేసే విధంగా కార్యక్రమం రూపొందించింది. ఇందులో మనం కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పంటున్నాం. ఇలా ఇండ్ల నిర్మాణ కార్యక్రమం ఉందామని చెప్పాను. నవంది ఏదైతే ఇండ్ల నిర్మాణ కార్యక్రమం ఇప్పుడు సంబోధించి దృష్టి తీసుకొచ్చి వాస్తవం చెప్పంటున్నారు. ఇండ్ల అనేది అది అత్యవసరం. ఇప్పుడు గతంలో ప్రభుత్వం అమలు చేతలు పెట్టింది, అంతకుముందు ప్రభుత్వం అమలు చేతలు పెట్టింది, ఇంకా కూడా మిగిలి ఉన్నారు. ఇవ్వాలని కూడా ప్రభుత్వ పరంగా ఏ విధమైన సహాయం పొందే పరిస్థితి రాక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉండండి అని చెప్పంటున్నా. రేపు 25 తారీఖు ఏదైతే ఈ గ్రామ సభలు మన ఇక్కడ వార్డు సభలు ఏర్పాటు చేయగలుగుతుందో మనం అందులో దరఖాస్తు చేసుకోవాలి. ఏది ఇంకో నాకు ఈ ప్రభుత్వం ప్రకటించిన లబ్ధికి దీనికి నేను అర్హత కలిగి ఉన్నా, ఈ అర్హతకు అనుగుణంగా నాకు ఈ లబ్ధి ఉనగూర్తాలి, ప్రభుత్వం నాకు సహాయం చేయాలి, నాకు లబ్ధి ఉనగూర్తాలని చెప్పని మీరు దాన్ని మనం ప్రభుత్వానికి నివేదించాలి. తప్పకుండా ప్రభుత్వం ఏదైతే మనకుండే సమస్యల పరిష్కారానికి కొరకు తోడు చూస్తుందని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వ బాధ్యత అది. దయచేసి దాంతో పాటు ఇవాళ మీరందరూ ఇంత ఐక్యంగా నిలబడి మరి సమావేశం నిర్వహింపజేసుకోవటం నేను మరొకసారి అభినందిస్తూ సంజయ్ గారు, మరి వారు కూడా ఇంతకు కూడా ఇక్కడ శాసనసభ్యులు గతంలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు శాసనసభలో బాధ్యత చేపట్టారు. ఇవాళ రాజకీయంగా మా మధ్య భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, కానీ అభివృద్ధికి ప్రభుత్వం అమలు చేయాలంటే సంక్షేమ కార్యక్రమాలకు వచ్చే వరకు ఏదైతుందో ఎవరైనా వారి ఆలోచన అదే ఉంటుంది, నా ఆలోచన అదే ఉంటుంది. ఇక్కడ అర్హత అనేది ప్రధానం. ఆ అర్హతకు అనుగుణంగా మేము లభింప చేసేటువంటి యొక్క ఆ సంక్షేమం లబ్ధి కల్పింప చేయడం ఏదైతుందో ఇటు ప్రభుత్వ పక్షాన్ని ఉండేటువంటి ఒక మాపై ఎంత బాధ్యత ఉంటుందో వారు కూడా బాధ్యత నిర్వర్తిస్తారు. ఏ పరిస్థితుల్లో కూడా మన జగిత్యాల ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అన్నింటిలో కూడా దీని పదవ స్థానం నిలిపే విధంగా కృషి చేయడం జరుగుతుందని చెప్పని నేను మనవి చేస్తూ ఇప్పుడు మనోజ్ గారు నాకు అత్యంత సన్నిహితుడు, మాకు ఆప్తుడు అని చెప్పంటున్నారు. వారు ఇలా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టడము నాకు వ్యక్తిగతంగా కూడా ఏదైతుందో నాకు నిజంగా కూడా సంతోషం ఉందని చెప్పంటున్నా. ఈ సంఘ బాధ్యతలు నిర్వహణలో ఏదైతుందో నువ్వు ఎప్పుడు ఏ సమస్య ఉత్పన్నమైనా నేను మీకు తోడు ఇస్తానని చెప్పని మనం చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
భాగంగానే మాకు ఉపాధి బలంగా ఉండాలని, ఉపాధి అవకాశాలలో ప్రతి అవకాశాన్ని మీరు కల్పిస్తారని మాకు హామీ ఇవ్వడం, ఇది మేము డిక్లరేషన్గా భావిస్తాం సార్ ఇక్కడ మాకు. ఎందుకంటే మాకు ఒక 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 వ్యవస్థలో ఒక ఉపాధి బలంగా ఉంటే సంక్షేమ ఫలాలు అంత అవసరం పడవు. ఎందుకంటే ఎవరు వారు సమృద్ధి అవుతే సంక్షేమ పథకాల వైపు చూడాల్సిన అవసరం ఉన్నది. మీరు ఉపాధి దిశగా మాకు ఇచ్చిన హామీలు కానీ, మాకు కుట్టు మిషన్ల విషయంలో కానీ, ఉచిత కరెంటు విషయంలో కానీ, ఇట్లాంటి చిన్న చిన్న అంశాలలో మేము బాగా పరిపుష్టి పొందడానికి, ప్రతి కుటుంబము మేము లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది సార్.
చాలా విషయాలు మీరు మాకు గౌరవ ఎమ్మెల్సీ గారికి నాకు రాతపూర్వకంగా ఇవ్వడమే కాక రమేష్ గారు వారిని కూడా చదివించడం జరిగింది. మరి నాడు ముఖ్యంగా మరొకసారి నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పేరు పేరున మిమ్మల్ని ఆహ్వానించారు. చాలాసార్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మొన్నటి వరకు ఉన్నది telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్, ఆ తర్వాత BRS ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏర్పడ్డది. మీరు కూడా దీంట్లో కోరిన దాంట్లో కొన్ని విషయాలు రాష్ట్ర స్థాయిలో ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అంటే అందరికీ ముఖ్యమంత్రి, ఏ పార్టీ నుంచి గెలిచినా మీకైనా మాకైనా పెద్ద జీవన్ రెడ్డి గారికైనా అందరికీ కూడా ముఖ్యమంత్రి కాబట్టి తప్పకుండా నా వంతుగా ప్రయత్నం చేస్తానని చెప్పి మరి ముఖ్యంగా గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, వారు కూడా అధికార పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారు కూడా ఇంతకుముందే చెప్పినట్టు రాజకీయాలకు అతీతంగా జగిత్యాల అభివృద్ధికి, జిల్లా అభివృద్ధికి, రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలకు అభివృద్ధి విషయంలో కలిసి పనిచేస్తామని వారు అనడం ఎంతో గొప్ప విషయం. తప్పకుండా వారికంటే వయసులో చిన్నవాళ్ళైనా నేను వారి సలహాలు సూచనలు ఎల్లవెల్ల తీసుకుంటూ సహకారం తీసుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక విషయంలో ఒక అడుగు ముందుకేసి నాకు వచ్చిన మొదటిసారి వచ్చిన అవకాశంలో జిల్లా ఏర్పడిన తర్వాత కొంత డిఆర్ నగర్లో ఖాళీ స్థలం ఉన్నప్పుడు అక్కడ ఒక 18.5 ఎకరాలు మనం బీసీ వెల్ఫేర్ ఆల్రెడీ కలెక్టర్ గారి ద్వారా ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. అప్పుడున్న మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు మరియు నేను కూడా లెటర్ పెట్టాం. గతంలో కూడా మిత్రులు రమణ గారు నేను కూడా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్న వివిధ బీసీ వర్గాలు, ఇటు బీసీ వర్గాలు కావచ్చు, ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అయినా వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ వెలమ రెడ్డిస్ ఉంటే కూడా వసతి గృహాల కోసం జనాభాను బట్టి 10 గుంటలు, 20 గుంటలు, ఎకరం వరకు కూడా ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లెటర్కి అనుగుణంగా 18.5 ఎకరాలు ఇక్కడ చాలా స్థలం ఉంది మన నర్సింగాపూర్ రెవెన్యూ శివార్లో. దాంట్లో మీరు జిల్లా సంఘానికి వెళ్ళి ఖచ్చితంగా దానికి నేను కృషి చేస్తా. గౌరవనీయులు ఇప్పుడు ప్రభుత్వం వారి ముఖ్యమంత్రి జీవన్ రెడ్డి గారు కూడా దానికి ముందరికి వెళ్ళాలని చెప్పి కూడా నేను వారిని కోరుతాను, వారి సహకారం ఉండాలని కోరుతా ఉన్నా. కులస్తులకు వచ్చినాయి. అప్పుడు కళ్యాణ లక్ష్మి లాంటి మంచి పథకం ఉండేది. కుల వృత్తులను ప్రోత్సహించడానికి 1,00,000 రూపాయల చొప్పున ఇచ్చే కార్యక్రమం ఒక 400 మందికి చేసినాం. అందులో మన వాళ్ళు కూడా కొంత లబ్ధి పొందారు. ఈ లోపల ప్రభుత్వం మార్పు వచ్చింది, సంతోషం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అట్లాంటి నిర్ణయాలు తీసుకుని ఎట్లయితే ఇంతకుముందు విద్యుత్ రాయితీ అన్నారో ప్రజలకు రాయి బ్రాహ్మణులకు ఇచ్చినాం, అట్లనే అన్ని కుల వృత్తులకు ఇస్తే చాలా సంతోషం. అది కూడా పెద్దలు ఎమ్మెల్సీ గారి నోటి నుండి వచ్చింది కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా వస్తే చాలా చాలా సంతోషం. అల్టిమేట్ గా ఎవరైనా కోరుకునేది సామాన్యులకు లబ్ధి పొందాలి, వాళ్ళ అభివృద్ధి కావాలని చెప్పి వారి ద్వారా వివిధ కుల వృత్తులకు కూడా అందరికీ కరెంట్ అనేది మంచి సబ్సిడీలను ఇంకా పూర్తిగా ఉచితంగా ఇస్తే ఇంకా సంతోషం. అదేవిధంగా చాలా విషయాలు చెప్పారు. దాంతోపాటు కళ్యాణ లక్ష్మి పథకంలో మనం చెక్లు ఇస్తా ఉన్నాం ఎప్పటి నుండో, అందులో మన వాళ్ళకి కూడా వచ్చింది. ఇక్కడ అదనంగా తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. వారి బీసీ డిక్లరేషన్లో కూడా ఉన్నాయి. అట్లనే మీరు బీసీ రిజర్వేషన్ గురించి కూడా ప్రస్తావించారు. కాబట్టి అధికార పార్టీ ఉన్న వారు ఈ కుల గణన అయిన తర్వాత, ఈ కుల గణన అయిన తర్వాత తప్పకుండా చేస్తారని ఆశిస్తా ఉన్నాం. గత అసెంబ్లీ సమావేశాలలోనే కేంద్రానికి రాయడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు చాలా సంవత్సరాల నుంచి బీసీ కులగణన కాలేదు, లెక్కలు కాలేదని చెప్పి అవి చేయాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశాం. అప్పుడు కూడా అందులో నేను భాగస్వామి అయినందుకు నన్ను చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఇంతకుముందు మీ అందరూ ఇందులో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రస్తావించారు. తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని, మరి బీసీ డిక్లరేషన్ మీరు కూడా బీసీలు కాబట్టి ఉన్న వివిధ అంశాలపైన కూడా వారు చర్యలు తీసుకుని మనకు లబ్ధి పొందే విధంగా చేస్తారని ఆకాంక్షిస్తూ జగిత్యాల జిల్లా మేరు సంఘ మా అధ్యక్షుడు రమేష్ గారికి అందరూ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక పెద్దలుగా వచ్చినప్పుడు మంచిగా కలిసి ఉండాలని కోరుకుంటాం, అంతే తప్ప వేరే ఏం లేదు. అట్లనే ఉంటే హోదాకైతే కాబట్టి సూచన చేస్తూ మిగతా అందరూ కూడా బాగా చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నా వంతుగా కూడా ఎల్లవేళలా సహకారం ఉంటుంది. మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
చప్పట్లతో వారిని జై మేరు, జై మేరు, జిల్లా మొత్తం వినబడాలి. జై మేరు, జై మేరు. Thank you.
నా దయ ఉండాలి, దయ ఉండాలి. మన మీద నీడ అనేది వీళ్ళు మన 20 మండలాలకు 20 మండలాలకు లేదు అంటే నిల్వ నీడు ఉంటుంది. అలా వచ్చినా కానీ ఇక్కడ ఉండటానికి.
నమస్కారం. జీవనన్న గారికి ఒక విన్నపం. మీ జీవనన్న గారితో ఇదివరకు ఇదే వేదిక మీద నేను కలుసుకున్నాను. అప్పుడే నేను ఇది ఇచ్చాను, మీరు మాట ఇస్తే తప్పరు అని. సత్యపల్లిలో నా గురుదేవుడు రామయ్య గారు చెప్పిన మాట నేను ఇచ్చేశాను. ఇప్పుడు నాకు గుర్తుంది. ఇప్పుడు నేను తెలుసుకున్నది ఏంటంటే, మేరు వాళ్ళ గురించిన ప్రతి ఇబ్బందులు ఏదైతే ఉందో వారికి అవగాహన ఉంది, ఇవన్నీ తీరుస్తానని వారు మాట ఇచ్చారు. కాకపోతే ఇంకొక చిన్న విషయం, గౌరవనీయులైన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గౌరవ శాసన మండలి సభ్యులు జీవన్ రెడ్డి గారి ద్వారా విన్నవించుకున్న విన్నపం. వందనాలు. telangana ఉద్యమంలో రాజీనామా చేసి ఉద్యమంలో ఆహుతులైన వారి కుటుంబ సభ్యులతో రాష్ట్రం నలుచెరవులా తిరిగి ప్రజలను ఉత్తేజపరిచి దేశ రాజధాని ఢిల్లీలో సైతం ఆమరణ నిరాదీక్షకు పూనుకున్న డిఎస్పి దోమకొండ నళిని గారికి అప్పటి ప్రభుత్వము ఘోర అన్యాయం చేసింది. మీరు ఆనాటి ప్రభుత్వ తప్పిదాన్ని సవరించబోనడం, తనకు తగిన ఉద్యోగం ఇవ్వాల్సిందిగా ఆజ్ఞాపించడం హర్షించదగ్గ విషయం. మీకు ధన్యవాదాలు. చిరంజీవి నళిని తన ప్రస్తుత పరిస్థితిని, తను ఎంచుకున్న మార్గాన్ని నిర్మోహమాటంగా మీకు వివరించింది. తాను తన కన్న బిడ్డల పెళ్లిళ్ళకు కూడా హాజరు కాకుండా పూర్తిగా ఒక సన్యాస జీవితాన్ని ఆచరిస్తూ ఉంది. తను ఎంచుకున్న జీవితాన్ని మళ్లీ మలుపు తిప్పే యోచన ఆమెకు శ్రేయస్కరం కాదనే నా యోచన. మీరు తనకు సాయం చేయదలిచారు కాబట్టి చిరంజీవి నళిని గారు పుట్టిన మేరు కులస్తులందరి తరఫున వేడుకొన్నది ఏమనగా, తనకు ఉన్నతమైన బిరుదుతో సన్మానించి మంచి పురస్కారంతో దీవించగలరు. తను ఎంచుకున్న ధార్మిక మార్గానికి సహకరించిన వారు కాగలరు. ఆనాటి ప్రభుత్వము నష్టపరిహారం ప్రకటించి మన మాట తప్పిన KONDAGATTU మానకొండూరు ప్రమాదంలో మృతులైన వారి కుటుంబాలకు పరిహారం అందించగలిగితే మంచి పరిపాలనా దక్షుడిగా మీ పేరు.